Prime9 News ఛానల్ 30 లక్షల సబ్స్క్రైబర్స్ను పొందడం చాలా సంతోషకరమని శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎం.ఎస్.రాజు తెలిపారు. ఎంతో కఠోర శ్రమ చేస్తే తప్ప ఇలాంటి విజయాలను సాధించలేమన్నారు. ఆ స్థాయికి రావడానికి కృషి చేసిన Prime9 News యాజమాన్యంకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ తిప్పేస్వామితో కలిసి కేక్ కటింగ్ చేశారు.
Prime9 News ఛానల్ 30 లక్షల మంది వ్యూవర్స్ని తీసుకున్న సందర్భంగా ఈరోజు క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనునిత్యం ప్రజల కోసం, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి Prime9 News ఛానల్ యాజమాన్యానికి, ఉద్యోగస్తులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Prime9 News ఛానల్ 30 లక్షల మంది వ్యూవర్స్ని తీసుకున్న సందర్భంగా ఈరోజు క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనునిత్యం ప్రజల కోసం, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి Prime9 News ఛానల్ యాజమాన్యానికి, ఉద్యోగస్తులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Prime9 News ఛానల్ 30 లక్షల మంది వ్యూవర్స్ని తీసుకున్న సందర్భంగా ఈరోజు క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనునిత్యం ప్రజల కోసం, ప్రజలకు ప్రభుత్వానికి.